హలో అండి, welcome to Saritha world. ఎప్పుడైనా కేక్ తినాలనిపిస్తే కొత్తగా ఒక్కసారి ఈ విధంగా గులాబ్ జామున్ పిండితో కేక్ ట్రై చేయండి. జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. గులాబ్ జామున్ కలాకాని కలిపి తిన్నట్టుగా ఉంటుంది టేస్ట్. ఫస్ట్ టైం చేసినా కూడా ఈ కొలతలతో ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది, ఎవరికైనా నచ్చుతుంది. దీనికోసం ఫస్ట్ ఒక గిన్నె తీసుకుని దీంట్లోకి ఒక ప్యాకెట్ గులాబ్ జామున్ పౌడరు కట్ చేసుకుని వేసుకోవాలి. నేను 175 గ్రాముల ప్యాకెట్ ఇది. కప్పుతో కొలిచి తీసుకోండి. ఒక కప్ అయితే వచ్చింది నాకు. కప్పు కానీ గ్లాస్తో కానీ కొలిచి తీసుకోవాలి. ఒక కప్పుకి ఒక కప్పు ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, అది వేసుకోవాలి. అలాగే ముప్పావు కప్పు పంచదార, ఒక చిటికెడంతా ఉప్పు వేసుకుని ఇదంతా కలుపుకోవాలి. పంచదార ప్లేస్లో మీరు బెల్లం పొడి కూడా వేసుకోవచ్చు. తర్వాత దీంట్లోకి పావు కప్పు ఏదైనా నూనె, అంటే సన్ఫ్లవర్ నూనె వేసుకోండి, వాసన లేనిది. పల్లి నూనె మాత్రం వేసుకోవద్దు. తర్వాత దీంట్లోకి పాలు, ఒక కప్పు పాలని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి, ఒకేసారి పోయకూడదు. మనకైతే ఒక కప్ అయితే సరిపోయాయి. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ పడతాయి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఇది పక్కన పెట్టుకోవాలి, మూత పెట్టి ఒక పావు గంట సేపు. ఈలోపు మనం దేంట్లో కేక్ చేసుకోవాలనుకుంటామో ఆ గిన్నెకి కొంచెం నూనె కానీ నెయ్యి కానీ రాసి దీంట్లోకి బటర్ పేపర్ వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే పొడి మైదా పిండి అయినా వేసుకోవచ్చు. లేదంటే పిల్లల బుక్స్లో మనకి వైట్ పేపర్ ఉంటుంది కదా, వైట్ బుక్, ఆ వైట్ పేపర్నైనా కట్ చేసుకుని వేసుకోవచ్చు. పైన కూడా కొంచెం ఆయిల్ గ్రీస్ చేసుకుని గిన్నెని పక్కన పెట్టిన తర్వాత పావు గంటలోపు మనకి ఈ పిండి నానిపోతుంది, పంచదార కూడా చక్కగా కరిగిపోతుంది. కరిగిపోయిన తర్వాత ఇది ఒకసారి మళ్ళీ కలుపుకుని కొద్దిగా నీళ్ళు కానీ పాలు కానీ వేసుకోవాలి. పిండి కాస్త తిక్కుగా అవుతుంది, ఉప్మా రవ్వ పీల్చుకుంటుంది కాబట్టి. వేసుకుని కలిపిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్, పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా, వంట సోడా, 2-3 చుక్కలంతా వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. వెనీలా ఎసెన్స్ లేకపోతే ఇలాచీ పౌడర్ వేసుకోవచ్చు. అలాగే ఒకవేళ మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే ఈనో ప్యాకెట్ పౌడర్ మొత్తం వేసుకుని కొద్దిగా నీళ్ళు కానీ పాలు కానీ వేసి ఇదంతా ఒకసారి బాగా ఉండలేకుండా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత చూపించే విధంగా మనకి ఇలాగా రిబ్బన్ లాగా రావాలి. ఇలా వస్తే కరెక్ట్గా వచ్చినట్టు పిండి. ఇలా వచ్చిన పిండిని ముందుగా మనం రెడీ చేసుకున్న కేక్ గిన్నెలోకి వేసుకోవాలి. పిండి మొత్తం అంతా వేసిన తర్వాత గిన్నెని ఒక 2-3 సార్లు ట్యాప్ చేసుకోవాలి. ఏమైనా ఎయిర్ బబుల్స్ ఉంటే పోతాయి. ఇలా ట్యాప్ చేసి పక్కన పెట్టుకుని 10 నిమిషాల ముందే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని ప్రీహీట్ చేసుకోవాలి, వేడి చేసుకోవాలి గిన్నెని. ఒక 10 నిమిషాలు వేడి చేసుకున్న గిన్నెలోకి స్టాండ్ కానీ ఏదైనా కూర గిన్నె కానీ కింద పెట్టి పైన మనం రెడీ చేసుకున్న కేక్ గిన్నెని పెట్టుకుని పైన మూత పెట్టాలి. మూత పెట్టిన తర్వాత మీడియం ఫ్లేమ్లో 15 నిమిషాలు, లో ఫ్లేమ్లో 15 నిమిషాలు, మొత్తం 30 నిమిషాలు ఒకసారి అయిన తర్వాత మీరు ఒకసారి తీసి చూడండి. ఒకవేళ ఇలా చాకు కానీ టూత్పిక్ కానీ గుచ్చి చూసినప్పుడు ఒకవేళ పచ్చిగా ఉంటే ఇంకొక 5-10 నిమిషాలు ఉంచండి. నాకైతే అరగంటకి ఇది కుక్ అయిపోయింది. ఇలా అయిన తర్వాత ఈ గిన్నెని తీసి పక్కన పెట్టి ఒక గిన్నెలోకి పావు కప్పు పంచదార వేసుకుని అలాగే అరకప్పు నీళ్ళు వేసుకుని స్టవ్ పైన ఈ గిన్నెని పెట్టుకుని పంచదారని కరిగించుకోవాలి. ఇలా మనకి జస్ట్ కరిగితే చాలు, ఎలాంటి పాకం రానవసరం లేదు. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టి ముందుగా రెడీ చేసుకున్న కేక్ మనకి కాస్త వేడి తగ్గుతుంది. ఈలోపు దాన్ని సైడ్స్ చాకుతో లూజ్ చేసి పైన ప్లేట్ పెట్టి రివర్స్ చేస్తే మనకి చాలా ఈజీగా ఈ కేక్ అనేది వచ్చేస్తుంది. ఇలా వచ్చిన కేక్ని చూడండి ఎంత చక్కగా వచ్చిందో. మనకి బటర్ పేపర్ వేయడం వలన అడుగు మాడిపోదు, చక్కగా మనకి తీసేటప్పుడు కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇలా వచ్చిన దీన్ని ఇంకో వైపుకి తిప్పేసుకోవాలి. ఇలా తిప్పేసుకున్న తర్వాత ఏదైనా ఒక ఫోక్ కానీ టూత్పిక్ కానీ ఏదైనా కర్రపుల్ల కానీ మీకు అందుబాటులో ఉన్నది తీసుకుని చూపించే విధంగా అక్కడక్కడ హోల్స్ చేసుకోవాలి. ఇలా హోల్స్ చేసిన తర్వాత ముందుగా కరిగించి పెట్టుకున్న పంచదార నీళ్ళు కాస్త వేడిగా ఉన్నప్పుడే ఇలా మనం కేక్ పైన వేసుకోవాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే కేక్ అంతా అబ్జర్వ్ చేసుకుని జ్యూసీగా చాలా బాగుంటుంది. ఇలా వేసిన తర్వాత దీనిపైన మీకు నచ్చితే సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని చక్కగా సర్వ్ చేసుకోవడమే. పీసెస్ కట్ చేసుకుని మీరు ఈ జ్యూస్ని కాస్త ఎక్కువ చేసుకుని తినేటప్పుడు కేక్ పీస్ మనం కట్ చేసుకుని ప్లేట్లో పెట్టిన తర్వాత కాస్త జ్యూస్ ఇంకాస్త వేసుకుని తింటే ఇంకా జ్యూసీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది మనం రవ్వ రవ్వగా ఉండడం వలన ఇది కలాకాని అలాగే గులాబ్ జామున్ తిన్నట్టుగా ఉంటుంది. ఇలా జ్యూస్ ఎక్స్ట్రా వేసుకుని తింటే ఖచ్చితంగా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూల్ కూల్గా కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఎలా తిన్నా కూడా టేస్ట్లో మాత్రం ఏమాత్రం తగ్గదు. నిజంగా ఎవరికైనా నచ్చుతుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.